tenali మండలం అంగలకుదురు గ్రామంలోని ఆంధ్ర వాల్మీకి శ్రీ వాసుదాసు స్వామి వారి పరంపర పీఠం దాసుకుటి నందు అరవై ఎనిమిదవ శ్రీ సీతారామస్వామి వారికి లక్ష మల్లెపూలు పూజ కార్యక్రమం వైభవంగా జరుగుతోంది. సోమవారం గోదాదేవి కళ్యాణం జరిగింది. ఈ కార్యక్రమంలో భక్తులు విరివిగా పాల్గొన్నారు. మండల గ్రామమైన అంగలకుదురు గ్రామంలో గత నెల ఇరవై ఎనిమిదవ తేదీ నుంచి ఏడవ తేదీ వరకు జరిగే అరవై ఎనిమిదవ శ్రీ జానకి వాసంతి కుసుమార్చనోత్సవం సందర్భంగా సోమవారం శ్రీ గోదాదేవి కళ్యాణం వైభవంగా జరిగింది. అలాగే ఉదయం నుంచి సాయంకాలం నాలుగు గంటల వరకు రామాయణ యజ్ఞం ఎంతో విశేషంగా జరిగింది. మంగళవారం సీతా అమ్మవారి జయంతి సందర్భంగా అభిషేకం, పూలాలంకరణ, బుధవారం వాల్మీకి రామాయణం యజ్ఞ పూర్ణాహుతి జరుగుతుందని భక్తులు విశేషంగా పాల్గొని స్వామివారి ఆశీస్సులు తీసుకోవాలని పీఠాధిపతి సీతారామదాసు స్వామి విజ్ఞప్తి చేశారు.
శ్రీ వాసుదాస స్వామివారి పరంపర పీఠం దాసకుటి అంగలకుదురు శ్రీ దాసశేష స్వామి వారిచే అరవై ఎనిమిది సంవత్సరాల క్రితం ప్రారంభపడిన శ్రీ సీతా అమ్మవారి లక్ష మల్లె పూల పూజ ఇది అరవై ఎనిమిదో సంవత్సరము. ఆ దాంట్లో సందర్భంగా ఈరోజు గోదాదేవి కళ్యాణం చేస్తున్నాము. గుంటూరు కోటేశ్వరరావు గారి ఆధ్వర్యంలో రెండోసారి గత సంవత్సరం కూడా రామాయణ యజ్ఞం చేశాము పది రోజులు. ఈసారి కూడా మొన్న ఇరవై ఎనిమిది నాలుగు రెండు వేల ఇరవై ఐదు నుంచి ఏడు ఐదు ఇరవై ఐదు వరకు రామాయణ యజ్ఞం జరుగుతుంది. శనివారం నాడు సుందరకాండ అయింది. నిన్న సహస్రాల కలశాలతో అభిషేకం జరిగింది. ఈరోజు గోదాదేవి శ్రీకృష్ణ భగవాన్ కళ్యాణం జరుగుతుంది.
వాల్మీకి రచించిన రామాయణం ఆంధ్ర ఆంధ్ర వాల్మీకి మహాకవి రచించిన రామాయణం సంపూర్ణ హవనం ప్రారంభమైంది. బాలకాండ నుంచి యుద్ధకాండ వరకు ఇరవై వేల శ్లోకాలు, ప్రతి శ్లోకానికి స్వాహాకారంతో రామ మంత్ర సంపూర్ణంతో హవనం నడుస్తుంది. ఈరోజు ఎనిమిదో రోజు. ఇవాళ యుద్ధకాండలో తొంభై ఒకటో సరుకు వరకు నడుస్తుంది. రేపు యుద్ధకాండ పూర్తవుతుంది. ఎల్లుండి బుధవారం నాడు పట్టాభిషేకం సరుకుతో యుద్ధకాండ హవనం పూర్తవుతుంది. స్థాపిత దేవతా హవనం పూర్ణ దియాదులు పూర్ణాహుతితో ఈ కార్యక్రమం పరిమాప్తమవుతుంది.